ఎమ్మెల్యేగా ప్రజలకు అందుబాటులో ఉంటానని ఐదు సార్లు గెలిచి మాట తప్పిన ఘనత కేటీఆర్ దన్నారు siricilla కాంగ్రెస్ నేత కేకే మహేందర్ రెడ్డి. నోటికొచ్చినట్టు మాట్లాడేందుకు నీది నోరా మోరా అని తుపాకీ మాటలంటూ నిలదీశారు. siricilla లో మీడియాతో మాట్లాడిన కేకే ఎమ్మెల్యేగా ఏనాడు కేటీఆర్ siricilla సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీని చీత్కరించినా ఇంకా నీ అహంకారపు మాటలు మాత్రం పోలేదన్నారు. ప్రజలకు అందుబాటులో ఉండని కేటీఆర్కు రేవంత్ రెడ్డిని విమర్శించే అర్హత లేదన్నారు. మీరు ఎన్ని తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టినా వాటిని ఎదుర్కొని సీఎం అయ్యాడన్నారు. నువ్వు అన్నావని మేము అనేంత సంస్కారహీనులం కాదన్నారు. కేసీఆర్ పద్మశాలీలకు యాభై లక్షలు ఇచ్చింది అవాస్తవమని దోచుకుని దాచుకోవడం కేటీఆర్ నైజమన్నారు. నేను ఓడినా ప్రజల మధ్యనే ఉన్నానని, గెలిచిన తర్వాత నువ్వెక్కడంటూ నిలదీశారు. మీ పాలనలోనే టెక్స్టైల్ పార్కు తరలిపోతే ఎందుకు ఆపలేదని ప్రశ్నించారు.
siricilla నేతలను కూడా పెట్టుకొని అవినీతికి పాల్పడి నీ కడుపు నింపుకొని పబ్బం జరుపుకునేవి తప్ప ఇక్కడ siricilla చేనేత కార్మికులు చేసింది ఏం లేదు. ఇవాళ ఇంకోటి చెప్తున్నాం మేము, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వమే ఏమైనా చేసిందంటే siricilla పట్టణానికి కానీ, అటు రైతన్నకు కానీ, అటు నేతన్నకు కానీ, ఇటు గీతన్నకు కానీ ఎవరికి చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. టైం ఏదున్నా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉండదు కావచ్చు, మరి చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు, టి అంజయ్య గారు ఉన్నప్పుడు కావచ్చు, సంజయ్ గారు ఉన్నప్పుడు కావచ్చు, ఇలా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు, ఎవరు చేసినా కాంగ్రెస్ పార్టీ చేసింది. అలా ఎక్కడ లేని విధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా లక్ష రూపాయలు మహిళా సంఘాలకు ఇస్తే siricilla పట్టణంలో ఐదు లక్షల రూపాయలు మహిళా సంఘాలకు ఇచ్చి ఇలా చన్నీళ్లకు వేన్నీళ్ళు తోడుండాలని చెప్పి ఆ రోజు ఆదుకున్నది. ఇవాళ ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తే ఆయన కళ్ళకు కనబడతలేవు. ఇవాళ ఒక కళ్ళు లేని కబోదిలాగా, ఒక చదువురాని సన్యాసిలాగా ఇవాళ ఆయన మాట్లాడుతున్నా, మూర్ఖంగా మాట్లాడుతున్నాడు ఇవాళ. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇంకా పగటికలలుగా అంటే అధికారులను బెదిరిస్తాడు. నిన్న మొన్న ఉద్యమ సమయంలో నడిచింది, ఉద్యమ సమయంలో అయితే మాట్లాడరాని మాటలు మాట్లాడిండు. ఆయన మాటలు వింటే వీడియో నేను ఆన్ చేస్తే ఇప్పుడు అందరు మీరు అందరూ అమ్మ గిట్ల మాట్లాడిండు ఆయన అనుకుంటారు ఆయన.